తెలుగు సినిమా పరిశ్రమకు సంబంధించి చాలా సినిమాలు చాలా సినిమాలతో పోలికలు కనిపిస్తాయి. అయితే దాదాపు పాతికేళ్ల క్రితం, అంటే ఈ ఈ మధ్య ఆయన ఒక రకంగా సినిమా జీవిత రజతోత్సవం జరుపుకుంటున్నటువంటి సందర్భం. ఇప్పుడు నేను మాట్లాడుతున్నటువంటి డైరెక్టర్ గారి పేరు పూరి జగన్నాథ్. పూరి జగన్నాథ్ గారు డైరెక్షన్ చేయాలి అనేటువంటి కోరికతో ఇండస్ట్రీకి వచ్చి ఆయన రకరకాల ప్రయత్నాలు చేసి చాలామంది దగ్గర పనిచేసి, వర్మ గారితో సహా పనిచేసి ఒక కథ రెడీ చేసుకుని దాన్ని కృష్ణ గారికి చెప్పి ఒప్పించారు. ఒప్పించిన తర్వాత దానికి టైటిల్ కూడా పెట్టుకున్నాడు ఆయన. ఆ టైటిల్ ఏంటంటే థిల్లానా. కృష్ణ గారి ఇమేజ్ యాక్షన్ హీరో ఇమేజ్ అయింది. యాక్షన్ హీరో ఇమేజ్ నుంచి ఆయన నెమ్మదిగా సాధారణ పాత్రల్లోకి, క్యారెక్టర్ రోల్స్లోకి షిఫ్ట్ అవుదామని ప్రయత్నం చేసినప్పటికీ ఆయన అభిమానులు అంగీకరించలేదు. వారసుడు సినిమా టైంలో ఆ క్లాష్, అంటే అభిమానులకి కృష్ణ గారి ఆలోచన విధానానికి మధ్య ఒక అగాధం కనిపిస్తుంది. అంటే ఆయన చాలా ఇక మనం క్యారెక్టర్ రోల్స్ చేస్తే బాగానే ఉంటుంది అనే ఒక అవగాహనకు వచ్చాడు. ఆయన వచ్చి సరదాగా చేద్దాం అని అనుకుని కమిట్ అయినటువంటి సినిమాలు కొన్ని ఉన్నాయి. అయితే ఫ్యాన్స్ అంగీకరించలేదు. కృష్ణ గారి కంటే కృష్ణ గారి మీద వారి ఫ్యాన్స్కి ఎక్కువ రైట్స్ ఉన్నాయి అనేది ఆయనే చెప్పేవాడు. అలా కృష్ణ గారి అభిమానులు వారసుడు సినిమాలో ఆయన పాత్ర నాగార్జునతో సమానంగా లేదు అని గొడవ చేయటం, ఆ తర్వాత ఆ క్యారెక్టర్ను కొంచెం పెంచే ప్రయత్నం చేయటం, ఇవన్నీ మనం చూసాం. ఇలా ఒక రకంగా అభిమానుల నటుడు ఆయన కృష్ణ గారు. అలాంటి కృష్ణ గారిని పెట్టి థిల్లానా అనేటువంటి టైటిల్తో ఒక కథ చెప్పే ప్రయత్నం చేయటం అనేది మామూలు విషయం కాదు. ఇంతకీ ఆయనకి చెప్పినటువంటి కథ ఏమిటి అంటే, పూరి జగన్నాథ్ గారి మొదటి చిత్రంగా విడుదలైనటువంటి బద్రీ సినిమాకి ఏ కథ అయితే చెప్పాడో ఆయన పవన్ కళ్యాణ్కి దాదాపు అదే కథని చెప్పారు కృష్ణ గారికి అనేది ఆ విషయం. ఆయన అంటే ఇద్దరు హీరోయిన్లు ఉంటారు, ఆ ఒక హీరోయిన్ ఇంకో హీరోయిన్ని ప్రేమించమని ప్రవోక్ చేసి పందెంలోకి దింపుతుంది. దింపిన తర్వాత తను ఆ పందెం గెలవటానికి ఒక అడుగు ముందుకు వేస్తాడు. ఈ ప్రాసెస్లో ఈ అమ్మాయి ఎందుకు డీవియేట్ అవుతోంది తన నుంచి అనేది అర్థం కాదు అతనికి. ఫైనల్గా ఇక్కడ కూడా మనం అంటే జ్యోతి అనే సినిమాలో ఏ కథ అయితే చూసామో, మమతల కోవెల అనేటువంటి నవల ఆధారంగా తీసినటువంటి సినిమా, అలాగే ప్రేమాభిషేకం సినిమాలో ఏం చూసామో దాదాపు అలాంటి లైనే ఇది కూడా.
అలాంటి లైన్తోనే ఈ కథని కొంచెం డిఫరెంట్ ఏరియాలో లొకేట్ చేశాడు. అలాగే కాన్ఫ్లిక్ట్ని కొత్త పద్ధతిలో ప్రజెంట్ చేశాడు. కాకపోతే పాయింట్, సెంట్రల్ ఐడియా దాదాపుగా ఆ పోలికల్లోనే ఉంటుంది. అలా తనే కావాలని చెప్పి ఒక అమ్మాయి వైపు హీరోని డైవర్ట్ చేయటం అనేది కార్యక్రమం. ఇదే కథని ఆయనకు చెప్పాడు. అంటే కథలో యాక్షన్ పార్ట్ కంటే కూడా రొమాన్స్ పార్ట్ కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆయన రొమాంటిక్గా ఉండాలి టైటిల్ అని థిల్లానా అని పెట్టాడు. కొంత షూటింగ్ అయింది. షూటింగ్ అయిన తర్వాత సినిమా ఆగిపోయింది. ఎందుకంటే అంతకు ముందు ఇదే ప్రొడ్యూసర్లు దొరబాబు అని ఒక శోభన్ బాబు గారితో ఒక సినిమా తీశారు. అది నష్టం వచ్చింది. ఆ నష్టం మేరకు అంటే డిస్ట్రిబ్యూటర్లతో ఒక క్లాష్ వచ్చింది వాళ్ళకి. ఆ సందర్భంగా ఆ గందరగోళంలో ఫైనల్గా ఈ ప్రాజెక్టు ఆగిపోయింది. ఆగిపోయిన విషయం వాళ్ళు అధికారికంగానే ప్రకటించేశారు. ప్రకటించిన తర్వాత ఈయన తన ప్రయత్నం కొనసాగిస్తూ వచ్చారు. ఈ క్రమంలోనే పవన్ కళ్యాణ్ గారికి ఈ కథ నచ్చి చేద్దామని చెప్పి త్రివిక్రమరావు గారి బ్యానర్లో ఈ కథని సినిమాగా తీశారు. విజయలక్ష్మి ఆర్ట్స్ అనేటువంటి బ్యానర్లో ఈ సినిమా రూపొందింది, బద్రి. అలా పూరి జగన్నాథ్ అనేటువంటి డైరెక్టరు ఇరవై ఐదేళ్ల క్రితం సినిమా పరిశ్రమలోకి ప్రవేశించాడు. ప్రవేశించిన తర్వాత ఆయనకి రియల్గా గుర్తింపు అంటే ప్రేక్షకుల్లో పూరి జగన్నాథ్ అంటే కొంచెం పూనకాలు తెప్పించినటువంటి సినిమా డెఫినెట్గా ఇడియటే. నిజానికి అంతకు ముందు ఆయన చేసినటువంటి సినిమాలు, ఆయన ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం ఆ సినిమా కూడా కొంత అతనికి ఇమేజ్ తీసుకొచ్చింది. అంటే కొత్తగా ఆలోచిస్తాడు అనే అభిప్రాయం ప్రేక్షకుల్లో కలిగించగలిగింది ఆ సినిమా. ఇలా రకరకాల ప్రయత్నాలు, బద్రి తర్వాత జగపతి బాబుతో తీసినటువంటి సినిమా సరిగా వర్కౌట్ అవ్వలేదు. అది కూడా కొత్త తరహా ఆలోచనే, కానీ ఎగ్జిక్యూషన్లో కొంత కన్ఫ్యూజన్ ఉండటం వలన ప్రేక్షకులు కనెక్ట్ కాలేదు. ఆ తర్వాత ఈ ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం దగ్గర నుంచి ఆయన ట్రాక్ మారింది. అంటే రవితేజ యాడ్ అయిన తర్వాత ఆయన ఇది పెరిగింది. ఆ అమ్మా నాన్న తమిళమ్మాయి ఈ సినిమాలన్నీ కూడా అంటే పూరి జగన్నాథ్కి ఆ కృష్ణ గారితో సినిమా చేసే అవకాశం మిస్ అయింది, కానీ కృష్ణ గారి అబ్బాయికి ఇండస్ట్రీ రికార్డులు బద్దలు కొట్టేటువంటి హిట్ ఇచ్చే అవకాశం దొరికింది. అది పోకిరి. పోకిరి సినిమాలో అసలు టోటల్ గా ఆయన స్కీమ్ అంటే ఇడియట్ నుంచి మొదలు పెడితే దాదాపు ఆయన సినిమాల్లో హీరో క్యారెక్టర్లన్నీ వేరే పద్ధతిలో వ్యవహరిస్తాయి. మిగిలిన సినిమాల్లో హీరో ఒక సన్నివేశానికి స్పందించే తీరుకి అదే సన్నివేశానికి పూరి జగన్నాథ్ సినిమాలో హీరో స్పందించే తీరుకి చాలా తేడా ఉంటుంది. దీన్ని యాంటీ క్లాక్ వైజ్ హీరోయిజం అంటారు. ఈ యాంటీ క్లాక్ వైజ్ హీరోయిజం అనేది తనకి అడాప్ట్ చేసుకుని ఇదే మన సక్సెస్ ఫార్ములా అనుకున్నాడు పూరి జగన్నాథ్ గారు. అనుకుని అదే ఫార్ములాలో హీరోని మిగిలిన సినిమాల్లో అంటే ఈ సినిమాతో పాటు విడుదలయ్యే సినిమాల్లో హీరో క్యారెక్టరైజేషన్ కంటే ఇది డిఫరెంట్గా ఉంటుంది. ఇది నిజానికి ఇప్పుడు సందీప్ వంగ వీళ్ళు అనుసరిస్తున్నటువంటి పద్ధతి ఉంది కదా, క్యారెక్టరైజేషన్ నుంచి కథని దానంతట అదే పుట్టేలాగా చేయటం అనే కాన్సెప్ట్. దాదాపు దీనికి ఒక రకంగా తెలుగు సినిమాలో వీళ్ళందరికీ ప్రేరణ కలిగించిన వాడు మేబీ పూరి అయి ఉండొచ్చు. అలా పూరి జగన్నాథ్ గారు ఆడియన్స్ని కనెక్ట్ చేయాలంటే హీరో క్యారెక్టర్ పవర్ఫుల్గా ఉండాలి. ఆ పవర్ఫుల్నెస్ అనేది ఎక్కడి నుంచి అడాప్ట్ చేసుకున్నాడు ఈయన? సలీం జావేదుల నుంచి అడాప్ట్ చేసుకున్నాడు. వాళ్ళు తెలుగు తెర మీద మొదటిసారి స్మగ్లర్ని హీరోగా పరిచయం చేశారు. అంతకు ముందు కూడా ఉన్నాయి, కాకపోతే కొంచెం పవర్ఫుల్ స్థాయిలో స్థాయి రీత్యా కొంచెం పై ఎత్తున ఒక స్మగ్లర్ని హీరోగా పరిచయం చేసి దీవార్ అనేటువంటి సినిమా చేశారు వారు. ఆ దీవార్ ఇన్ఫ్లుయెన్స్ పూరి జగన్నాథ్ మీద చాలా బలంగా ఉంది అనే విషయం మనకి పోకిరి సినిమాలో ఆ ఓపెనింగ్ షాట్ లోనే అర్థమవుతుంది. అంటే గోడౌన్లోకి వెళ్ళి తాళం బారేసి కొట్టుకుందాం రండి అంటాం. ఇది యాజ్ it is గా అక్కడి నుంచి తీసుకున్నదే, దీవార్ నుంచి తీసుకున్నదే. అలా సలీం జావేదుల ప్రభావం అయితే పూరి జగన్నాథ్ మీద ఉండి ఈ యాంటీ క్లాక్ వైజ్ హీరోయిజం అనే దాన్ని డెవలప్ చేసుకున్నాడు. కానీ పూరి జగన్నాథ్కి థియరిటికల్ లెవెల్లో గొడవలు లేవు, కానీ సలీం జావేదులు ఈ యాంటీ క్లాక్ వైజ్ హీరోయిజం గురించి ఒక స్క్రీన్ అనేటువంటి పత్రికకి ఇంటర్వ్యూ ఇస్తూ ఒక మాట చెప్పారు వాళ్ళు. వాళ్ళు ఏమంటారంటే, భారతదేశంలో ప్రజలకి ఈ వ్యవస్థ మీద భ్రమలు తొలగిపోతున్నటువంటి దశ ఇది. చాలా ప్రాంతాలలో రకరకాలుగా ఉద్యమాలు చెలరేగుతున్నాయి. ఈ చెలరేగుతున్నటువంటి ఉద్యమాలకి ప్రజలకి వ్యవస్థల మీద నమ్మకం కోల్పోయారు అనటానికి ఒక నిదర్శనంగా మా హీరో ఉండాలి అనే ఉద్దేశంతో స్మగ్లర్ని హీరోగా మార్చాలి అని అనుకోవడానికి రీజన్ అది. సొసైటీలో ఉన్నటువంటి అన్రెస్టే మమ్మల్ని ఇలా ఆలోచించేలాగా చేసింది అని చెప్పారు వాళ్ళు. కాబట్టి వాళ్ళకు ఒక థియరిటికల్ బేస్ ఉంది, ఒక పునాది ఉంది. ఆ పునాది మీద మాట్లాడారు ఆ దీవార్ స్టోరీ. అయితే దాన్ని అలా అడాప్ట్ చేసుకుని తనదైన పద్ధతిలో ప్రతి కథకి దాన్ని అన్వయిస్తూ హీరోతో భిన్నమైనటువంటి డైలాగులు చెప్పించడం. ఏం కమిషనర్లు పిల్లలకి పెళ్ళిళ్ళు కావా, వాళ్ళకి మొగుళ్ళు రారా, వాళ్ళు ప్రేమించరా, ఇలాంటి డైలాగులు. ఇలాంటి డైలాగులకి పెట్టింది పేరు పూరి జగన్నాథ్ అనేటువంటిది ఒక బ్రాండ్ సంపాదించుకున్నాడు ఆయన. అలాగే చాలా వేగంగా సినిమా తీస్తాడు. అంటే ఈ కాలంలో, పాత రోజుల్లో చాలా మంది వేగంగానే తీసేవారు, కానీ ఈ జనరేషన్లో కూడా వేగంగా సినిమా తీయగలిగిన డైరెక్టర్ ఎవరు అంటే పూరి జగన్నాథ్ అనే చెప్తారు.
అలా ఆయనకి స్పీడ్గా సినిమా తీస్తాడని ఒక ఇమేజ్, పవర్ఫుల్ హీరోయిజం ఉంటుంది ఆయన సినిమాల్లో, విపరీతమైన ఎలివేషన్ ఉంటుంది. హీరో క్యారెక్టర్ని డిఫరెంట్గా డిజైన్ చేస్తాడు. డిఫరెంట్గా డిజైన్ చేయటం మాత్రమే కాదు, యాంటీ క్లాక్ వైజ్ ధోరణిలో పెడతాడు. అది జనాలకి విపరీతంగా కనెక్ట్ అవుతుంది. విలనిష్ షేడ్స్ ఉన్నటువంటి హీరో క్యారెక్టర్ అది ప్రేక్షకులకి కావాల్సింది. అలాగే ఆయన సినిమాలో ఓ పాట పెట్టాడు, బిజినెస్ మ్యాన్ అనే సినిమాలో ఓ పాట పెట్టాడు, we want bad boys అని. అదే అదే కోరిక, బ్యాడ్ బాయ్స్ ఆయన సినిమాల్లో హీరోలు. ఇది ఒక ట్రెండ్, ఇది ఒక ట్రెండ్ క్రియేట్ చేశాడు ఆయన, ఇప్పటికీ దాన్నే ఫాలో అవుతున్నాడు. ఇలా పూరి జగన్నాథ్ గారు ఈ యాంటీ క్లాక్ వైజ్ హీరోయిజం అనే కాన్సెప్ట్తో విజయ పతాకాలు ఎగరవేద్దాం అని ఆయన మొదలుపెట్టినటువంటి సినిమా యానం ప్రారంభమై దాదాపు పాతిక సంవత్సరాలు పూర్తయి ప్రస్తుతం లైగర్ తర్వాత డబుల్ స్మార్ట్ ఈ రెండు సినిమాలు ఇచ్చినటువంటి ఝలక్కులకి ఆయన కొంత తగ్గి ప్రస్తుతం ఏం సినిమా ఎలా ఏ ఏరియాలో చేయాలి అనేటువంటి ఒక సెర్చ్లో భాగంగా విజయ్ సేతుపతితో సినిమా అనౌన్స్ చేశాడు. విజయ్ సేతుపతితో తీయబోతున్నటువంటి సినిమా సోషల్ అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి నడుస్తున్నటువంటి వ్యవస్థ మీద కొంత సెటైరికల్ గా నడుస్తుంది అనేది మనకు వినిపిస్తున్న మాట. అంటే ఆ ఏరియాలో అతను స్ట్రాంగ్. అంటే ఏదైనా ఒక ఇన్సిడెంట్ మీద సెటైర్ వేయాలి కొంచెం పవర్ఫుల్గా అంటే తను చేయగలడు. ఆ విషయం మనకి బిజినెస్ మ్యాన్ సినిమాలో చాలా బలంగా కనిపిస్తుంది. అలాగే ఆయనే చేసినటువంటి కెమెరామ్యాన్ గంగతో రాంబాబు సినిమాలో కూడా ఈ ధోరణి కనిపిస్తుంది, సెటైరికల్ ట్రెండ్. కాబట్టి ఈ సినిమాలో తను చేయబోతున్నటువంటి సినిమాలో డెఫినెట్ గా ఈ సెటైరికల్ టోన్ వర్కౌట్ అయ్యి ఒక సక్సెస్ ఇచ్చి మళ్ళీ ట్రాక్ లోకి వస్తాడు పూరి జగన్నాథ్ అనేది అందరూ నమ్ముతున్నటువంటి విషయం. మరి ఆ నమ్మకాన్ని ఏ మేరకు నిలబెడతాడు? ఈసారి సేతుపతి కూడా ఉన్నాడు కాబట్టి ఆయన సహకారంతో ఈయన ఎలా బయటపడతాడు అంటే కొత్త తరహా కథలకు ఒక ఆలంబనగా నిలబడుతున్నాడు తను. కాబట్టి డెఫినెట్ గా విజయం సాధిస్తుంది అనే కాన్ఫిడెన్స్ ఇప్పుడు పూరి అభిమానుల్లో ఉంది. మళ్ళీ ఈ సక్సెస్ నుంచి ఇంకొక పాతికేళ్ళు ఆయన కెరియర్ నడపాలని అయితే ఈ సందర్భంగా కోరుకుందాం.